గారు, ఇఫ్ మీకు Dil Raju ప్రొడ్యూసర్ అయి ఉండకుంటే
Dil Raju ప్రొడ్యూసర్ ఇంకొంచెం లేట్ అయ్యేది సినిమా బేసిక్గా, ఇంకా ఇంకొక one year two year two years late అవుతుంది.
అలా తీసుకుంటే సార్,
నేనైతే నేనైతే తీయగలిగాను కాదండి ఇంత స్కేల్. నేను జనరల్గా ఏమైనా ఉంటే ఇప్పుడు కోపం వస్తే నాకు నేను తీసేస్తా అంటాను నేను, ఇదైతే తీయగలిగాను కాదేమో బేసిక్గా.
ఇఫ్ పల్లవి లేకుండా ఉంటే ఆప్షన్
లేదని అసలు లేదు, ఆలోచించాలి.
ఆలోచించరు. సో if మీరు చాలామంది హీరోల్ని ట్రై చేశారు, సో స్టార్స్ని కూడా ట్రై చేశారు,
అవును, ఈయన ఈయన కాకపోతే
ఈయన కాకపోయింటే
అసలు నా డ్రీమ్ అంటే పవన్ కళ్యాణ్ అండి.
అయితే అలాంటి డ్రీమ్ పర్లేదు సార్. ఆ డ్రీమ్లో నేను నేను ఫిట్ అయ్యానంటే నేను చాలా హ్యాపీ.
no no is from the beginning నుంచి నన్ను నన్ను అసలు కథ చెప్పగానే సార్ ఎవరిని అనుకుంటున్నారంటే ఫస్ట్ చెప్పింది కళ్యాణ్ గారు, నన్ను ఎలా చూశాను.
దీని నుంచి నేను నేను అదే చెప్తాను. అంటే అది కథలు రాసుకున్నప్పుడు ఎక్కడో ఆయన నడి ఆయన నడి నడిపిస్తా, వెనకాల నుంచి ఒక షాడో లాగా ఉంటుంది అనమాట. ఆయన ఖుషి, ఆయన తొలి ప్రేమ ఏదో కనిపిస్తూ ఉంటాయి కదా. ఇందులో ఇందులో సెకండ్ హాఫ్ కొంచెం మీటర్ ఖుషి మీటర్లు ఉంటుంది కొంచెం బేసిక్గా.
సో ఆ చెప్పుతాట ఎప్పుడు వచ్చిందండి మీకు?
ఆ చెప్తాడు కూడా నేను ఫస్ట్ ఫిదా అనుకున్నప్పుడే రఫ్గా ఉండింది అది బేసిక్గా. అండ్ దాన్ని పోస్టర్ పెట్టుకుని వాడు వాడు how to deal with breakup ఉంటుంది కదా, అలాంటిది వాడు ఆమె పంపించింది పెట్టుకుని ఎప్పటికప్పుడు చూసుకుంటాడు అనేది నాకు బాగా నచ్చింది. అది బాగా వర్కౌట్ అవుద్ది అనుకున్నాను నేను యాక్చువల్లీ.